హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. MANA GUNTAKAL NEWS ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి.
MANA GUNTAKALLU NEWSకి స్వాగతం.
అందరికీ నమస్కారం. గుంతకల్లులో శ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారిచే మూడు వందల ఎనభై ఏడవ భాగవత సప్తాహం ఈ నెల పద్నాలుగవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు ఏడు రోజుల పాటు నిర్వహిస్తున్నాము. రాయలసీమలోనే మొట్టమొదటిసారిగా వారి కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తున్నాము. వారు విదేశాలలో అన్ని దగ్గరలో కూడా కార్యక్రమాలు ఇచ్చారు. మన దురదృష్టము, ఇన్ని రోజులు మన రాయలసీమలో ఎక్కడ ఏ పట్టణంలో కూడా వారి యొక్క ప్రవచనాలు జరగలేదు. గుంతకల్ వాసులకి, జిల్లా వాసులకి, ముఖ్యంగా రాయలసీమ నుంచి, తిరుపతి నుంచి, కడప నుంచి కూడా ఇక్కడికి భక్తులు విచ్చేస్తున్నారు. అంతే అత్యద్భుతంగా ఆయన భాగవత సప్తాహాన్ని ప్రవచిస్తారు. కాబట్టి గుంతకల్ వాసులకు మరియు చుట్టుపక్కల గ్రామస్తులకు, మన జిల్లా వాసులకు అందరికీ తెలియజెప్పేది ఏమంటే, ఈ నెల పద్నాలుగవ తారీఖు నుండి ఇరవైవ తారీఖు వరకు ఉదయము పది నుండి పదకొండున్నర వరకు, సాయంకాలం ఆరున్నర నుండి ఎనిమిది గంటల వరకు రెండు పూట్ల కూడా ఆయన ప్రవచనాలు చెప్తారు. ఎక్కడైనా కూడా ప్రవచనాలు ఏం చెప్తారప్ప అంటే ప్రవచనం మాత్రమే చెప్తారు. కానీ ఇక్కడ స్వామివారు శ్రీకృష్ణునికి అంటే ఆ దేవదేవునికి హోమాలు, పూజలు, కళ్యాణము అన్ని నిర్వహించి తదుపరి ప్రవచనాలు చెప్తారు. కాబట్టి ఇది భక్తితోన మరియు అన్నిటితోన కూడిన ప్రవచనాలు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఏడు రోజుల పాటు అన్ని కార్యక్రమాలని ఇచ్చేసుకొని ఉదయం ఒకటిన్నర సమ గంట, సాయంకాలం ఒకటిన్నర గంట సమయం గడిపి ఆ భగవంతుని కృపకు పాత్రలు కావాలని కోరుతా ఉన్నాను. ముఖ్యంగా భాగవతం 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 అని మనం ఒక ఐదు సార్లు అంటేనే దాంట్లోనే అర్థం ఉంది, మనం భాగవతం అనేది. కాబట్టి అందరూ గ్రహించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మీరు ఆ దేవదేవుని కృపకు పాత్రలు కావాలని కోరుతా ఉన్నాము. ఆర్యవైశ్య సంఘము ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.